వాళ్ళిద్దరూ దంపతులు. పెళ్లైన నాటి నుంచి ఎంతో అన్యోన్యంగా బతికారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేని దంపతులుగా ఊరందరికీ వారు పరిచితులే. అయితే కొంతకాలం క్రితం అనారోగ్యంతో ఆ భర్త మంచాన పడ్డాడు. కానీ ఆ భార్య ఆయనను చంటి బిడ్డలా చూసుకుంది. ఏడాది కాదు, రెండేళ్లు కాదు, ఏకంగా 20 ఏళ్లు సపర్యలు చేస్తూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది. జీవిత భాగస్వామి కోసం ఈ 20 ఏళ్లలో ఎన్నో కష్టాలు, బాధలు, అవమానాలను ఎదుర్కొంది. అయితే ఊహించని రీతిలో ఆమె కూడా అనారోగ్యం పాలై శనివారం కన్నుమూసింది. కట్టుకున్న భార్య కళ్ళ ముందే కన్నుమూయడంతో ఆమె భర్త తట్టుకోలేకపోయాడు. నీవెంటే నేను అంటూ ఆమెను తలుచుకుంటూ ప్రాణాలు విడిచాడు. ఊరందరికీ ఆదర్శంగా నిలిచిన భార్యాభర్తలు గంటల వ్యవధిలో కన్నుమూయటంతో ఊరు ఊరంతా కన్నీరు కార్చింది. జగిత్యాల జిల్లా రూరల్ మండలం అనంతారం గ్రామానికి చెందిన లక్ష్మీ రాజనర్సుల దంపతులకు ఒక కొడుకు. గత 20 ఏళ్ల క్రితం రాజనర్సు వృత్తిరీత్యా వెదురు బొంగులు తీసుకురావడానికి వెళ్ళగా కింద పడటంతో గాయాలయ్యాయి. ఆ తర్వాత ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స చేయించినా మంచం నుండి లేవలేని పరిస్థితి నెలకొంది. దీంతో 20 ఏళ్లుగా అతని భార్య లక్ష్మి అన్నీ తానై సపర్యలు చేసింది. ఒక భార్యగా, ఒక స్నేహితురాలిగా ఇలా అన్ని పాత్రలు పోషించి భర్తను కంటికి రెప్పలా కాపాడుకుంది. అయితే కొంతకాలంగా లక్ష్మి కూడా అనారోగ్యంతో బాధపడుతూ శనివారం రాత్రి 8 గంటల సమయంలో మృతి చెందింది. అయితే భార్య మరణం రాజనర్సును కుంగదీసింది. అచేతనంగా పడి ఉన్న భార్యను పిలిచి పిలిచి కన్నీటి పర్యంతమయ్యారు. ఈ క్రమంలోనే నీవెంటే నేను వస్తున్నానంటూ ఆయన కూడా ప్రాణాలు విడిచాడు. దంపతులు మృతి చెందిన విషయం తెలిసి కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీరు మున్నీరుగా రోదించారు. బంధుమిత్రులంతా కలిసి వారిద్దరికీ ఒకే చితిపై అంత్యక్రియలు చేశారు. ఈ సంఘటన స్థానికుల హృదయాలను కలిచివేసింది.